హైదరాబాద్ రాగానే నేను రెండైతే బాగా మిస్ అయ్యాను అనమాట. అవి ఏంటంటే ఒకటి మా ఫ్రెండ్, ఇంకోటి వచ్చేసి వీళ్ళే నాకు అలవాటు చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే ఒకసారి నన్ను నార్మల్గా తీసుకెళ్లారనమాట. నీకు ఒకటి తినిపిస్తామనుకొని ఈ షాప్కి తీసుకొచ్చేసి ఇంకా ఫలూడాను ఫ్రూట్ సలాడ్ తినిపించి, నేను ఏ ముహూర్తాన్ని తిన్నానో తెలియదు కానీ అప్పటి నుంచి ఈ షాప్కే వస్తున్నాను, ఈ ఫలూడానే తీస్తున్నాను. సో వీడియో ఏమో మా ఫ్రెండ్కి తీయమంటే స్టైల్ కొడుతున్నాడు తీయననేసి, అందుకే నేనే ఎలా అయినా తీస్తానని అక్కడ పెట్టేసుకొని మరీ తీసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ మరి కంగాలు చేస్తుంటారు కదా, నేను వీడియో మంచిగా తీసుకుంటుంటే కంగాలు చేస్తూనే ఉంటాడు, దాన్ని కదపడం ఏదో ఒకటి చేయడం అలా చేస్తుంటాడు అనమాట. వాడికి ముందే వార్నింగ్ ఇచ్చేసాను, నువ్వు ఏటైనా చేసావనుకో మొత్తం తినేసి పారిపోతారా, బిల్ కూడా కట్టకుండా పారిపోతానని. సో నిజంగా మా ఫ్రెండ్ అయితే నన్ను చాలా మిస్ అయ్యాడు అండ్ నేను కూడా చాలా మిస్ అయ్యాను. అండ్ ఈ ఫలూడా ఈ ఈ ఫ్రూట్ సలాడ్ కూడా నేను చాలా మిస్ అయ్యానని చెప్పొచ్చు. అందుకే రాగానే ఇంక మా ఫ్రెండ్ని దీన్ని తినడానికి వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ ఇంకో ఫ్రెండ్ ఉన్నారు, బట్ ఆ ఫ్రెండ్కి ఏమో డ్యూటీ ఉంది, మా ఇద్దరికి డ్యూటీ లేదు కాబట్టి ఇంకా తినడానికి అయితే ఇలా స్టార్ట్ అయిపోయాయి. అండ్ వెంటనే తిరగడానికి ఒక రీజన్ కూడా ఉంది, ఒక న్యూస్ అనమాట. సో అది నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. Bye, see you next video. Bye, don't forget subscribe.